అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi friends, welcome to palleturu pillalu YouTube channel. నేను మీ నాగరాజు. ఇప్పుడు నేను మా విలేజ్లో మా పిల్లలకి ఒక గేమ్ పెడుతున్నాను. ఈ గేమ్ పేరు వచ్చి బుల్బుల్ పిట్ట. ఇది ఎలా ఆడతారంటే, బుల్బుల్ పిట్ట అనగానే ఒకరి పేరు చెప్తారు. ఒకరి పేరు చెప్పినాక వాళ్ళ పేరు అందరినీ అవుట్ చేయాలి. ఇది ఆట. ఇప్పుడు లెట్స్ గో, ఇంకా స్టార్ట్ చేస్తారు. Okay, start.
బుల్బుల్ పెట్ట బులారి పెట్ట ఆ పెట్ట పేరు ఆ పెట్ట పేరు అవుట్ అవుట్ చేసి నువ్వు అవుట్ రా. వాడు బయలు వాడు బయలు. బోల్ బోల్ పెట్ట గులాబీ పెట్ట ఆ పెట్ట పేరు. ఆ పెట్ట పేరు పెట్ట పేరు తేజు. అనుకున్నారా? అంతే అనుకున్నా.
ఇంకొంచెం ఇంకొంచెం పరిగెత్తు. దిలీప్ దిలీప్ పట్టుకో.
అవుట్. చిన్నగా ఇలా పట్టుకోండి. అవుట్ అన్నా బయలుందన్నా.
Out. Hi. Out. Ball ball పెట్ట వారి బిడ్డ ఆ పెట్ట పేరు ఆ పెట్ట పేరు దిలీప్.
పొలారి పెట్ట
అవును అవును ఆ బిడ్డ పేరు ఆ బిడ్డ పేరు తేజు దిలీప్ అవును అవుట్ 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 అవుట్
Damn it.
Bye bye పెట్ట ఆ బిడ్డ పేరు
పొలారి పెట్ట ఆ పెట్ట పేరు Karthika.
Karthik Bye. See you. Bye bye, Tata. See you.
అందరికీ హాయ్ అండి palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ.